ఆనంది అయితే ఆదిత్యని అలా వాళ్ళ బస్తీకి తీసుకుని వెళ్తుంది. ఇక అలా ఆదిత్య వాళ్ళు కారులో వెళ్తూ ఉంటారు. ఇక ఒక చెట్టు దగ్గర కారుని ఆపమంటుంది. ఆ చెట్టుని చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఎక్కడెందుకు ఆపమన్నావు, ఈ చెట్టు దగ్గర ఏముంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ చెట్టే నా జీవితం, ఈ చెట్టు దగ్గరే నా జీవితం స్టార్ట్ అయ్యింది ఆదిత్య గారు, అదిగోండి ఆ చెట్టు మీద ఉన్న శివయ్య బొమ్మని నేనే చెక్కినా అని చెప్పి మొత్తం అంతా చూపిస్తుంది. అలా ఊర్లోనికి తీసుకుని వెళ్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఆదిత్య గారు, నేను ఈ రోడ్ల మీదే సైకిల్తో తొక్కుకొని వెళ్ళేదాన్ని, ఇదిగోండి అదిగోండి అక్కడ స్కూల్ కనిపిస్తుంది కదా, ఆ స్కూల్లోనే నేను చదువుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఊరు లోపలికి వెళ్ళాక అక్కడ కారు ఆపి దిగుతారు. ఇక అక్కడ ఉన్న ఒక తాతయ్య దగ్గరికి ఆనంది వెళ్ళి ఎట్లున్నావు తాత, మంచిగున్నావా అని చెప్పి అంటుంది. ఎవరు నువ్వు అని చెప్పి అంటే నేను సింహాద్రి బిడ్డ ఆనందిని అని చెప్పి అంటుంది. అది చూసి అమ్మ మంచిగున్నానమ్మా, నువ్వు బాగున్నావా బిడ్డ, నువ్వు రాజులా దొరలా ఉన్నావు బిడ్డ, మీరిద్దరూ ఎల్లకాలం చల్లగా చిలక గోరింకల్లా కలిసే ఉండాలి అని చెప్పి ఆ తాతయ్య అయితే వాళ్ళిద్దరికీ ఆశీర్వదిస్తాడు. అది విని అక్కడ ఉన్న ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా మౌనంగా ఉండిపోతారు. ఇక చిరకాలం చల్లగా కలిసే ఉండాలని చెప్పి అంటే ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.